అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి మట్టి ఒట్టి మట్టి. వీధిలో నడుస్తున్నాను, మట్టిలో నడుస్తున్నాను, దుమ్ము రేపుకుంటూ ధూళి తోసుకుంటూ నడుస్తున్నాను. ఆ మట్టి, ఆ దుమ్ము, ఆ ధూళి, ఆ దువ్వ, అందులో ఉన్నాయి లక్ష కథలు. అందులో అణిగి మణిగి రేణువులై ఉన్నాయి కోటి బతుకులు. దేవేరుల కథలు, దేవతల కథలు, ఊళ్ళేళ్ళిన వాళ్ళ కథలు, ఊరేగిన వాళ్ళ కథలు, అడుక్కు తిన్న వాళ్ళ కథలు, అర్ధాకలిగాళ్ల కథలు, ఆశలు తీరని కథలు, చెట్టు కొమ్మెక్కిన కథలు, నక్షత్రాలైన కథలు, పక్షి కథలు, పావురాళ్ల కథలు, అన్నీ మనుషుల గాథలే ఎన్నో ఉన్నాయి ఆ మన్నులో. ఎదురుగా గాలి దుమారం, నిలువెత్తు లేచిన దుమ్ము దోగర. ఆ మట్టి తిట్టుకుంటుంది, ఆ దుమ్ము మూలుగుతుంది. ఎదుటివాడి కళ్ళల్లో దుమ్ము కొడితే వాడు కొడతాడు. కళ్ళు గరగర, కడుపు చురచుర. ఎల్లయ్య అవసరమై పుల్లయ్య దగ్గరికి బాకీకెళితే ఉన్న కాస్త పొలం తాకట్టు పెట్టుకొని అప్పులిచ్చి వడ్డీకి వడ్డీ మెలేసి ఉన్న ఇంటి నుంచి కూడా తరిమి కొట్టగా ఎల్లయ్య ఇంటిని తన ఇల్లుగా చేసుకుని పుల్లయ్య కులుకుతుండగా ఉన్న ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేకపోయిందిగా. ఇల్లాలు వెళ్ళిపోతే సంతులేక ఒంటరిగాడై కూలిపోతున్న రెండు ఇళ్ళు చూసుకుంటూ తాకట్టు పత్రాలు చదువుకుంటూ ఏ అమ్మైనా ఇంత గంజి పోస్తే తాగుతూ హరీమన్న పుల్లయ్య తన కంట్లో తానే దుమ్ము కొట్టుకోలేదా? నడు నడు ముందుకు నడు. మెత్తటి దుమ్ములో సన్నటి దుమ్ములో అరికాళ్ళు గిలిగింతలు కాగా ముందుకు నడిస్తే ఆ చెట్టు కింద దుమ్ము కన్నీరు మున్నీరైపోతుంది. అక్కడే అక్కడే పిచ్చిపిల్ల జానకి తాను మనసా వలచి తప్పక తాళి కడతాడని నమ్మిన వయసుగాడు ఇంకొకతని చేపట్టి పల్లకీలో ఊరేగుతూ వెళ్ళిపోతుంటే ఆ చెట్టు చాటున నుంచొని చూసింది. తన పెన్నిది తనకు దూరమైపోగా, కళ్ళు కరిగిపోగా జలజల రాలిన కన్నీళ్లు ఆ మట్టిలోనే ఇంకిపోయినాయి. ఇప్పటికీ తడియారని మట్టి అది. అంటుకుంటే అన్నా నా జోలి నీకెలా అని తన దుఃఖంలో మునిగిపోతుంది. ముందుకెళితే ఉప్పర సంగడి గుడిసె. సంగడు పెద్దవాడై మంచంలో పడి ఉంటే కూతురు లచ్చి కూలీ చేసి గంజి పోస్తుంది.
గుడిసె సగం కూలిపోయిందేం చెప్పమా? సంగడు మట్టిలో పుట్టాడు, మట్టిలో బతికాడు, మట్టి కలిపాడు. ఈ ఊరి ఇళ్ల గోడలన్నీ మూడొంతులు వాడి చేతులతో కట్టినవే. వాడి గుడిసె గోడ పడిపోతే వాడు వేసుకోలేడు. ఆ పైన 60 ఏళ్ల కుమ్మరి సీతాలకి కూడా మట్టే ప్రాణం. గబగబా కుండలు చేస్తుంది, చల్లటి కుండలు, అన్నం వండుకునే కుండలు, తిరగమూత కూరల చట్లు, పప్పుచార్లు, పాయసాలు, ఎంచక్కటి మూతలో. కానీ ఇంత వయసొచ్చి వరన్నం ఎరగదు సీతాలు. ఆ పక్కన పలకలు, జ్ఞాన పలకలు, బలపం పట్టుకుని స్వాతిముత్యాల్లా ఓనామా దిద్దుకునే పలకలు పెరిగి పెద్దై మేధావులై 10 మందిలో గొప్పవారు అనిపించుకుని ఆ పలకల్ని ఆ సీతాల్ని మర్చిపోయిన ఓ అయ్యలారా, మట్టి ముందుకు రమ్మంటుంది, రండి. ఓ అయ్య నాగలి భుజానికెత్తుకొని ఎదురొస్తున్నాడు. నేలని నమ్ముకున్న ఆ అయ్య, మనకి పెరుగన్నం పాలబువ్వ అందించే ఆ అయ్య రెండు పూటల సంకటే తింటాడు. ముద్దలో నేతిబొట్టు ఎరగడు. అయితేనేమి ఆ కళ్ళలో దీక్ష, కండల్లో బలం, ఎత్తిన నాగలి, పైకెత్తిన ములుకోలు, ఆ అంగల్లో రాజసం, ఆ మీసంలో పొంకం, ఆ చూపులో టీవీ, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ అయ్యా నేల తల్లి కొడుకయ్యా. ఓ తండ్రి, నీ నాగలికి అంటుకున్న మట్టి ఒకంత నాకియ్యవు? మట్టి పలుకుతుంది, మట్టి తుళ్ళి తుళ్ళి పడుతుంది. ఇది మహాపురుషులు పాదాలు తాకిన మట్టి, బౌద్ధుల పావుకోళ్లల్లో దూరి పాదాభివందనం చేసుకున్న మట్టి. ఎటు చూసినా మట్టి, కృష్ణ ఒడ్డు నిండా మట్టి, కృష్ణ గర్భంలో మట్టి, కృష్ణ అవతల మట్టి, ఊరి నిండా మట్టి, మట్టి నిండా కథలు, మట్టి నిండా చరిత్ర, తరతరాల మట్టి, యుగ యుగాల మట్టి. మనం మట్టిని మర్చిపోతున్నామా తమ్ముడు? చిన్నప్పుడు మనం గుప్పిళ్లతో తిన్న మట్టి ఇదే. ఎంత సాధించామనుకున్న తర్వాత వెళ్ళిపోతే మనం అయ్యేది ఈ మట్టే. ఈ మట్టిని రేపుతాను, ఉవ్వెత్తుగా రేపుతాను. కథల కథల మట్టిని, మనిషి మనస్సుల మట్టిని తుఫానులా రేపుతాను. ఇందులో దొర్లుతాను, పొర్లుతాను, ఒళ్ళంతా చల్లుకుంటాను. ఒళ్ళంతా మట్టి విభూది పూసుకొని కళ్ళు విచ్చుకు మట్టి కడుపులోకి చూస్తాను.
తల్లిని మర్చిపోతున్నారా చిన్నారులు అంటుంది నేల తల్లి. మట్టిని మర్చిపోతున్నాం, మనుషుల్ని మర్చిపోతున్నాం. నాకు మట్టి పిచ్చి ఎక్కిందని తమరు అనుకోవచ్చు. నాలాగా ఈ మట్టి పిచ్చి నా తోటి జనులకు ఎప్పటికొచ్చునో. ఎప్పుడు నా వారంతా మట్టిని, మట్టిలోని మనుషుల్ని కౌగిలించుకుందురో. కథ సమాప్తం.